గ్రామం తుంగెడ, మండలం రెబ్బెన, జిల్లా ఆసిఫాబాద్, కొమరంభీం జిల్లా. నా పేరు పాలగాని బుచ్చక్క. మా తు తుంగెడ. నాకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్క ప్రజలకు నా ధన్యవాదాలు. ప్రజలకు న్యాయ అందరికీ, నాయకులకు, పెద్ద చిన్న, నాతోటి అక్క చెల్లెళ్ళకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ఏ ఎటువంటి కష్టం ఉన్నా మేము వాళ్ళకి తీర్చగలుగుతాం.
ఇంత ముందుగా సర్పంచ్గా చేశారు కదా మీ భర్త, అప్పుడు గ్రామ అభివృద్ధి ఏం చేశారు?
మా ఆయన ఒక రెండు వేల ఒకటిలో సర్పంచ్. అప్పుడు కూడా ప్రజలకు ఎల్లవేళలా సహాయం చేస్తూనే అభివృద్ధి అప్పుడు అంత అవగాహన లేదు.
అభివృద్ధి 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 ఏం చేశారు అప్పుడు?
ఇప్పుడు అప్పుడు చేసిండు, ప్రతి ఒక్కరికి ఏ నైటు పగలు ఏ సహాయమైనా చేసి పెట్టిండు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరికి ఏ ఎలాంటి అవసరం పడ్డా నైటు పగలు అనకుండా చేసి చేసి పెడతాం. నేను, మా ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, గ్రామస్తులు, పెద్దలు, చిన్నలు అందరం కలిసి గ్రామానికి సహాయం చేస్తామని కోరుతున్నా. ఒకసారి చెప్పండి. అందరికీ రెవెన్యూ సహాయం, ఏ సహాయమైనా వాళ్ళకు సహాయం చేస్తానని హామీ ఇస్తున్నాను.
మా గ్రామానికి మేము ప్రతి ఒక్కరం మా గ్రామానికి ప్రతి ఒక్కరం అన్నీ ఇంటింటికి ప్రతి ఒక్కరం ఓట్లేసి పాలగాని బుచ్చక్కని గెలిపించినాం. ఆమె మాకు ఏ సహాయం ఉన్నా సహాయపడుతుందని నమ్మకంతో మేము ప్రతి ఒక్కరం ఓటేసి ఆమెని గెలిపించినాం, పాలగాని బుచ్చక్కని. ఎప్పుడు ఏ అవసరమైనా మాకు అవసరాలకు దేనికైనా ఉపయోగపడుతుందని గెలిపించినాం. టీవీ ముఖంగా కోరుకుంటున్నాను.
మేమందరం కలిసి పాలగాని బుచ్చక్క అనే అభ్యర్థిని సర్పంచ్గా ఎన్నుకున్నాం. ఈమె ఈమెను ఎన్నుకోవడం వల్ల మా గ్రామ అభివృద్ధి అభివృద్ధి చెందుతుందని మా నమ్మకం. ఇట్లాగే ఇంతకుముందు ఈమె సర్పంచ్ కాకముందైనా పర్లేదు, మాకు ఎలా ఎలా ఎలాంటి సహాయానికైనా ముందుండేది. ఈమె ఇత వీళ్ళ భర్త పర్వతాలు గారు గ్రామానికి ఎంతో సహాయం చేశారు. ప్రతి ఒక్కరికి ఎలాంటి సమయంలోనైనా రేయి పగలు అనే తేడా లేకుండా ఉంది అని చెబితే తన వంతు సహాయం చేసేవారు. అందువల్ల మేము ఈమెని సర్పంచ్గా ఎన్నుకున్నాం. ఈమె గెలవడం వల్ల, ఈమె సర్పంచ్గా అవడం వల్ల మేమంతా మా గ్రామం అంతా బాగుపడుతుందని మా యొక్క నమ్మకం.